హాయ్ ఫ్రెండ్స్, శ్రీరాములు హాల్లో పేపర్ చదువుతూ కూర్చొని ఉంటాడు. ఇంతలో చంటి సత్యవతిని కారులో ఇంటికి తీసుకొని వస్తాడు. సత్యవతి కారు దిగి ఆ ఇంటిని చూసి ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు, మన ఇంటికి పోతాను అంటుంది. ఇదే కదమ్మా మన ఇల్లు, నేను ఇక్కడే ఉంటే నువ్వు అక్కడ ఎలా ఉంటావు అంటాడు చంటి. లోపల నుంచి శ్రీరాములు కోపంగా చూస్తూ ఉంటాడు, సత్యవతి ఇక్కడికి ఎందుకు వచ్చింది అని. అమ్మ అలివేని, ఇక నుంచి అమ్మ మనతోనే ఉంటుంది, హాస్పిటల్ నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చాను అంటాడు చంటి. మంచి పని చేసావు అన్నయ్య, రా అమ్మకి చెప్దాం అని చంటిని విజయమ్మ దగ్గరికి తీసుకొని పోతుంది అలివేని. చంటి అలా పోయిన తర్వాత సత్యవతి మీద కోప్పడతాడు శ్రీరాములు. ఇక్కడికి ఎందుకు వచ్చావు, వాడికంటే నిజం తెలీదు, కానీ నీకు నిజం ఏంటో తెలుసు కదా అని అన్నీ తెలిసి నువ్వెందుకు వచ్చావు అంటే, నువ్వు ఇక్కడే ఉండి చంచలమ్మ కొడుకు చంటి అన్న నిజం విజయమ్మకి చెబుదామని పథకం వేశావు, నువ్వు ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో అంటూ ఉండగా సింధూర వస్తుంది. సింధూరిని చూసి శ్రీరాములు మాట మారుస్తాడు. సత్యవతి ఇక్కడే ఉండమంటే నేను వెళ్తాను అంటావేంటి అంటాడు. అవును అత్తమ్మ, ఎక్కడికి వెళ్తావు, నువ్వు వెళ్తే చంటి చాలా బాధపడతాడు, నువ్వు ఇక్కడే ఉండాలి అంటుంది సింధూర. విజయమ్మ కిందికి వస్తుంది. చూడమ్మా, అమ్మని ఎవరు చూసుకునే వాళ్ళు ఉండరు, నువ్వైనా చెప్పు అమ్మ ఇక్కడే ఉండమని అంటాడు చంటి. సత్యవతి నువ్వు ఇక్కడే ఉండు అంటుంది విజయమ్మ. చూడండి, విజయమ్మ అత్తమ్మే అంటుంది నువ్వు ఇక్కడే ఉండాలి, కన్న తల్లి కంటే పెంచిన తల్లి అంటే చంటికి ఇష్టం అంటుంది సింధూర. దానికి విజయమ్మ సింధూర వైపు కోపంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.